చిన్ని విషయంలో ఈ నాగవల్లి ఏం చేస్తుందంటే మొదటగా వాళ్ళ నాన్న మీద దెబ్బ కొడుతుందనమాట. ఫైనాన్షియల్గా వీళ్ళని బాగా వీక్ చేసేయాలని అయితే అనుకుంటూ ఉంటుంది. మిడిల్ క్లాస్ ఫ్యామిలీయే కాబట్టి ఇంట్లో యజమానికి కానీ ఏదైనా దెబ్బ తగిలేలాగా, కాళ్ళు చేతులు విరిగేలాగా చేస్తే ఆటోమేటిక్గా ఆ ప్రభావం వాళ్ళ కుటుంబం మీద పడుతుంది అన్నట్టు. రెండోసారిగా ఈ చిన్ని మీదకే అటాక్ చేస్తుంది అనమాట. చిన్ని ఇక వాళ్ళ నాన్నకి అలా ఉంది కాబట్టి తనే కూరగాయలు అమ్మడానికి అన్నట్టు వెళ్తుంది, వెహికల్ తీసుకొని, బండి తీసుకొని. ఆ టైంలో నలుగురు రౌడీలు వచ్చి చిన్ని మీదకి దాడికి దిగుతారనమాట. అయితే చిన్ని చాలా డేర్ గల అమ్మాయి కదా, ఆల్మోస్ట్ వాళ్ళ మీద తిరుక్కుంటుంది. వాళ్ళు వాళ్ళు ఈ అమ్మాయి మీదకి చెయ్యి ఎత్తడానికి చూసినా కూడా వాళ్ళని కొట్టాలన్నట్టు చూస్తూ ఉంటుంది. కానీ తన చేయి దాటిపోయేంత పరిస్థితి అనమాట. అంతమంది మగాళ్ళ ముందు ఈ అమ్మాయి ఒక్కటే ఎంతమంది ఫైట్ చేస్తుంది. ఆ టైంలోనే మహి హీరోలాగా ఎంట్రీ ఇస్తాడనమాట. ఆ ఎంట్రీ మాత్రం అదిరిపోతుంది. నిజంగా చెప్పాలంటే ఈ సీరియల్లో మహి క్యారెక్టర్ ఒక్కటే నచ్చుతుంది అందరికీ. అంటే బాలరాజు, చిన్ని క్యారెక్టర్స్ వీళ్ళందరూ వెళ్ళిపోయిన తర్వాత ఇప్పుడు నచ్చుతున్న క్యారెక్టర్ ఎవరిదైనా ఉందా అంటే మహీదనమాట. అయితే ఇక మహి వాళ్ళతో ఫైటింగ్ చేస్తున్నప్పుడే ఒక రౌడీ వచ్చి చిన్నిని తల మీద బలంగా కొట్టేస్తాడు. చాలా బ్లడ్ వచ్చేస్తుంది అనమాట. అది చూసి తనకే తెలియకుండానే, అంటే చిన్ని అని తెలియకుండానే తన మనసుకి ఏదో ఒక తెలియని బాధ అనమాట మహికి. ఇక వచ్చి ఈ ఇంకా మధు అనుకుంటూ వచ్చి తనని ఒళ్ళో పడుకోబెట్టుకొని లే లే అంటూ ఉంటే తను అప్పటికే బ్లడ్ చాలా లాస్ అయిపోతుంది. ఇంకా కళ్ళు మూసుకుపోతూ ఉంటే ఇంకా అమ్మాయిని తన చేతులతో ఎత్తుకొని పరిగెత్తుకుంటూ హాస్పిటల్కి అయితే తీసుకొని వెళ్ళడం అయితే జరుగుతుంది. మరి ఆ టైంలో అంటే హాస్పిటల్ జాయిన్ చేసిన తర్వాత చిన్నీనే మధు అన్న విషయం మహీకి తెలుస్తుందా లేదా అనేది కమింగ్ ఎపిసోడ్లో చూద్దాం.